Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదలా స్టోరీలోని ముప్పై ఆరో భాగం. బయటికి వెళ్ళిన సీత హుషారుగా తన అత్తగారి దగ్గరికి వెళ్ళి, అత్త మనం బతుకమ్మని రెడీ చేయటానికి పూలు కోసుకొచ్చుకుందాం పదా, చాలా దూరం కదా అని హడావిడి చేస్తూ ఉంటే రాధగారు అయోమయంగా, ఏమైంది నీకు, ఇప్పటి వరకు డల్గా ఉన్నదానివి సడన్గా ఇలా పరిగెత్తుకుంటూ వచ్చి బతుకమ్మని రెడీ చేద్దామంటున్నావు, బుర్రలో పురుగేమైనా తిరుగుతుందా ఏంటి, నిమిషానికి ఒక రకంగా మారుతున్నావు అని అడిగారు. ఇప్పటి వరకు చిన్న కన్ఫ్యూజన్ నుండి అలా ఉన్నాను, ఇప్పుడు అలా ఏమీ లేదు, నా కన్ఫ్యూజన్ తీరిపోయింది, అందుకే ఇంత హుషారుగా ఉన్నాను, ముందు పద చాలా లేట్ అవుతుంది అని హడావిడి చేసింది. రాధగారు రామ్ ఏమైనా చేసి సంతోష పెట్టాడు అనుకుని, సరే ఉండు వదినని కూడా పిలుస్తాను అని సుధగారిని పిలిచి ముగ్గురు కలిసి దూరంగా ఉన్న కొండలాంటి ప్రదేశంలో చాలా గోగుపూలు ఉండటం వలన అక్కడికి వెళ్ళారు. బతుకమ్మని రెడీ చేసే అందరూ అక్కడికి వచ్చి పూలు కోసుకుంటూ ఉన్నారు. అప్పటికే అక్కడ చాలామంది పూలు కోసుకుంటూ ఉంటే వీళ్ళు వాళ్ళకి సరిపడా పూలు కోసుకొని తిరిగి ఇంటికి వచ్చేసరికి సాయంత్రం నాలుగయ్యింది. అప్పటికే మిగిలిన వాళ్ళందరూ లేచి హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళని చూసి అప్పుడే లేచేశారా అని సీత అడిగితే, ఇంకెంతసేపు పడుకుంటాము, మేము లేచి చాలాసేపు అవుతుంది, మీరు బయటికి వెళ్ళారని తెలిసి ఎప్పుడు వస్తారని చూస్తున్నాము అని సూర్యనారాయణ గారు అంటూ ఉంటే సుధగారు కిచెన్లోకి వెళ్ళి అందరికీ టీ స్నాక్స్ తీసుకువచ్చి వాళ్ళతో పాటు ఆడవాళ్ళు కూడా తాగేసి బతుకమ్మ రెడీ చేయటంలో బిజీ అయితే రామ్, వీరేంద్ర గారు, సురేంద్ర గారు, సూర్యనారాయణ గారు నలుగురు గుళ్ళో డెకరేషన్ మిగిలిన పనులు ఎలా జరుగుతున్నాయో చూసి వస్తామని చెప్పి వెళ్ళిపోయారు. సుధగారు, రాధగారు, సీత ముగ్గురు మూడు బతుకమ్మలు రెడీ చేస్తూ ఉంటే మహాలక్ష్మి గారు వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉన్నారు. బతుకమ్మని ఒక వరుస గోగుపూలతో మరో వరుస బంతిపూలతో అందంగా రెడీ చేసి పైన మట్టి ప్రమిదలు పెట్టి అందులో పు నువ్వుల నూనె పోసి ఒత్తి ఉంచి వెలిగించేటప్పుడు వెలిగించుకొని వెళ్ళేటప్పుడు వెలిగించుకొని వెళ్దామని పైకి లేచి టైం చూసేసరికి అప్పటికే సాయంత్రం ఆరైపోవటంతో త్వరగా రెడీ అవ్వమని చెప్పి అందరూ ఎవరి రూమ్లలోకి వాళ్ళు వెళ్ళిపోతే మగవాళ్ళు కూడా అన్ని పనులు పూర్తి చేసుకుని అప్పుడే వచ్చారు ఇంటికి. అప్పటి వరకు మోకాళ్ళ నొప్పులు ఉండటం వలన మహాలక్ష్మి గారు సోఫాలో కూర్చొని వాళ్ళకు బతుకమ్మలు రెడీ చేయటంలో హెల్ప్ చేస్తే.
బతుకమ్మలు అయిపోయాక కొంచెంసేపు పడుకుని రెడీ అవుతానని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోయారు. రామ్ వచ్చేసరికి సీత ఫ్రెష్ అవ్వటానికి వాష్రూమ్లోకి వెళ్తే రామ్ బెడ్ మీద కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు. ఇంతలో నిత్య దగ్గర నుంచి ఫోన్ రావటంతో లిఫ్ట్ చేసి, హాయ్ నీతు, ఎలా ఉన్నావు అని అడిగాడు. బాగున్నా అభి, ఈరోజు దసరా కదా, విష్ చేద్దామని మార్నింగ్ ఫోన్ చేద్దామనుకున్నాను, కానీ పల్లెటూరు కదా కొంచెం బిజీగా ఉంటారని చేయలేదు. ఇప్పుడైతే కొంచెం ఫ్రీగా ఉంటారని చేశాను. ఇంతకీ ఎలా జరుగుతుంది మీ ఫెస్టివల్ అని అడిగింది. సూపర్గా జరుగుతుంది. పైగా ఈ సంవత్సరం సీత కూడా బతుకమ్మని ఎత్తుకుంటుంది. నువ్వు కూడా ఉండుంటే వచ్చుంటే బాగుండేది. మీ అమ్మ వాళ్ళు పిలిచారని వెళ్ళిపోయావు మాకంటే ముందే అని అన్నాడు. నెక్స్ట్ టైం నా ఫ్యూచర్ హస్బెండ్తో కూడా కలిసి వస్తానులే అభి, ప్రెజెంట్ అయితే మీరు ఎంజాయ్ చేయండి అని నవ్వుతూ కొంచెంసేపు మాట్లాడి అలా ఫోన్ పెట్టేశాడో లేదో ఇలా సీత బయటికి వచ్చి రామ్ చేతిలో white and white and rose colour పట్టు చీర పెట్టి, త్వరగా కట్టు బావా, లేట్ అవుతుంది అని హడావిడిగా అంది. సీత అప్పుడే స్నానం చేసి రావటం వలన జుట్టుకి టవల్ చుట్టుకున్నా కూడా నీటి బిందువులు కిందకి జారుతూ మెడ నుంచి కిందకి వెళ్తూ ఉంటే వాటి ప్రయాణం చూసిన రామ్ గుటకలు మింగుతూ, బాబోయ్ తట్టుకోలేకపోతున్నాను అనుకుని ఆ చీరని పక్కన పెట్టి, నేను చీర కడితే ఏదో ఒకటి చేస్తాను అన్నావు కదా, మరి ఇప్పుడేంటి ఇంత హడావిడిగా నా చేత చీర కట్టించుకుంటున్నావు? ఇంకెప్పటికీ నువ్వు చీర కట్టుకోవటం నేర్చుకుంటావు సీత అని మునివేళ్లతో నడుం మీద గిలిగింతలు పెడుతూ అన్నాడు. సీత అప్పటి వరకు త్వరగా రెడీ అయ్యి బతుకమ్మని తీసుకొని గుడికి వెళ్ళాలని హడావిడిలో ఉన్నది కాస్త రామ్ చేతుల తాకిడికి చిగురుటాకులా వణికిపోతూ బావా అని తడబడుతూ, నువ్వు ఇలా చేస్తుంటే నాకు నరాలు జివ్వుమంటున్నాయి బావా, ప్లీజ్ వదులు అని అడిగింది. నాకు కూడా అంటున్నాయే నిన్ను వీణలా మీటమని అంటూ మెడ నుంచి జారే నీటిని తన పెదవులతో అందుకొని అక్కడే గాఢంగా ముద్దు పెట్టి సీత మొహంలోకి చూసేసరికి అప్పటికే సీత కళ్ళు గట్టిగా మూసుకొని బుగ్గలు ఎర్రగా మార్చి టెన్షన్గా పెదవులు బిగించి ఉండటం చూసి నవ్వుకుంటూ తన బుగ్గల మీద ముద్దు పెట్టి, డిస్టర్బ్ చేయనులే, అసలే ఈరోజు త్వరగా గుడికి వెళ్ళాలి కదా అని దూరం జరిగి చీర తీసుకొని కడుతూ, నీకు చీర క్యారీ చేయటం రాదు, కట్టుకోవటము రాదు, ఎప్పటికి నేర్చుకుంటావో ఏమో కానీ అప్పటి వరకు నాకైతే ఈ తిప్పలు తప్పవు అని తన వేళ్లతో నడుం మడతల్ని నలిపి తనే కుచ్చుళ్ళు దోపేసి కంప్లీట్ అని చెప్పి సీత వైపు చూసేసరికి సీత కోపంగా రామ్ వైపు చూస్తూ, ఏం చెప్పాను బావా నీకు, చేతులు కుదరగా ఉంచమని చెప్పానా లేదా, చూడు నా నడుము ఎలా ఎర్రగా కందిపోయిందో అని నడుముని చూపించి అద్దం దగ్గరికి వెళ్ళిపో వెళ్ళిపోయింది. రామ్ నవ్వుతూ సీత వెనకే వెళ్ళి తనని వెనక నుంచి చుట్టుకొని, మరి ఏం చేయమంటావు, నీ పుట్టుమచ్చలు నన్ను ప్రవోక్ చేస్తున్నాయి, సరేలే నేను కూడా త్వరగా ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి వాష్రూంలోకి వెళ్ళిపోతే సీత నవ్వుకుంటూ తల తుడుచుకొని తల ఆరబెట్టుకునేంత టైం కూడా లేకపోవటంతో దువ్వుకొని ఫ్లక్కర్ పెట్టి వదిలేసి ఆ తలలోనే మల్లెపూలు కనకాంబరాలు కలి కలిపి కట్టిన మాల పెట్టుకొని మెడలో మామిడి పిందెల హారం, నక్లెస్, పెద్ద నల్లపూసల తాళి, పాపడి బిళ్ళ, నడుముకి సన్నని చైన్ టైప్ వడ్డానం, చేతులకి బంగారు గాజులు, మధ్యలో రోజ్ కలర్ మట్టి గాజులు వేసుకొని వేళ్ళకి లక్ష్మీదేవి ఉంగరం ఒకటి, మరొకటి వైట్ స్టోన్ ఉంగరం పెట్టుకొని కళ్ళకు కళ్ళకి కాటుక దిద్ది నుదుటిన రెడ్ స్టిక్కర్, దాని కింద కొంచెం కుంకుమ పెట్టుకొని పాపిటి కుంకుమ పెట్టుకునే టైంకి రామ్ వచ్చి కుంకుమ భరిణి తీసుకుని సీత పాపిటలో కుంకుమ దిద్ది, చాలా అందంగా ఉన్నావు సీత అని మెటికలు విరిచి కంటి చివర కాటుక తీసి చెవి వెనక పెట్టాక, బయటికి వెళ్ళాక అత్తతో దిష్టి తీయించుకో, నువ్విలా బయటికి వెళ్తే అందరి దిష్టి తగిలి నైట్కి బెడ్ మీద పడిపోతావు అని చెప్పి రెడీ అవ్వటానికి వెళ్ళిపోతే సీత నవ్వుకుంటూ రామ్ దగ్గరికి వచ్చి తన బుగ్గ మీద పెదవులు నిలిపి thank you బావా అని చెప్పి వెళ్ళిపోయింది. రామ్ అయోమయంగా వెళ్తున్న సీత వైపు చూసి చీర కట్టినందుకు thank you చెప్పినట్టుంది తింగరిది అని తను కూడా రెడీ అయి బయటికి వచ్చేసరికి ఆడవాళ్ళు ముగ్గురు ఒకరినొకరు ఎలా ఉన్నారు అని చూసుకుంటూ హడావిడిగా ఉన్నారు. అందరూ వచ్చేశాక వీళ్ళ ఇంటి నుంచి మొదటి బతుకమ్మ గుడికి బయలుదేరాలని సాంప్రదాయం ఉండటంతో ముందుగా సీతని ఎత్తుకోమని చెప్పి తనకి ఎత్తి తను బయటికి అడుగు పెట్టాక వెనకే మిగిలిన వాళ్ళు కూడా ఎత్తుకుని సీత వెనకే వెళ్తే వాళ్ళ వెనకే ఊరు మొత్తం ఆడవాళ్ళు పల్లె పడుచులు అందరూ బతుకమ్మలు ఎత్తుకొని పాటలు పాడుకుంటూ వెళ్తూ ఉన్నారు. మగవాళ్ళందరూ వాళ్ళ వెళ్ళిపోయాక వాళ్ళని దాటుకొని వాళ్ళకంటే ముందుగా గుడికి చేరుకొని అక్కడ ఏర్పాట్లు చూసుకుంటూ ఉన్నారు.
అందరూ గుడికి చేరుకున్నాక తులసమ్మని బతుకమ్మగా చేసి పెట్టిన మండపంలో తులసమ్మ చుట్టూ వీరు తయారు చేసిన బతుకమ్మల్ని పెట్టి డాన్సులు వేస్తూ కోలాటాలు ఆడుతూ పాటలు పాడుతూ ఉంటే ఊరికి చుట్టం చూపుగా వచ్చిన అల్లుళ్ళు, చదువుకుంటూ సెలవులకి వచ్చిన పిల్లలు తమ భార్యలు తమ తమ భార్యల్ని అందమైన అమ్మాయిలని చూసి సైట్ కొట్టుకుంటూ ఉన్నారు. గుడిలో అన్నదాన కార్యక్రమానికి సంబంధించిన అన్ని పనులు పూర్తి చేసిన వచ్చిన రామ్ కి కోలాటమాడుతూ బతుకమ్మ చుట్టూ తిరుగుతూ పాట పాడుతూ ఉన్న సీతని చూసి మెస్మరైజ్ అయ్యి వెంటనే తన ఫోటో ఫోన్లో ఫోన్ తీసి వీడియో తీస్తూ, దీనిలో ఇన్ని రోజులు ఈ యాంగిల్ నేను చూడలేదు, ఈరోజు కొత్తగా కనిపిస్తుంది అని ముద్దుగా ఉన్న సీత మొహం చూసి ఫ్లాట్ అయిపోయాడు. అలా పది గంటల కల్లా పాటలన్నీ పూర్తి చేసి భో భోజనాలు చేసేసాక తిరిగి మళ్ళీ ఆడవాళ్ళందరూ బతుకమ్మలని ఎత్తుకొని అమ్మవారిని దర్శనం చేసుకుని ఆ ఊరి చివర ఉన్న చెరువు దగ్గరికి బయలుదేరారు. వారి వెనకే మగవాళ్ళందరూ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కోసం వెళ్ళారు. చెరువు దగ్గరికి చేరుకున్నాక అందరూ బతుకమ్మలని నీళ్ళల్లో నిమజ్జనం చేస్తూ వాళ్ళ కోరికలు కోరుకుంటూ ఉంటే సీత కూడా నిమజ్జనం చేసి, అమ్మ నేను నా బావ ఎప్పటికీ విడిపోకుండా జీవితాంతం నా కుటుంబం పిల్ల పాపలతో సంతోషంగా ఉండేలా చూడు, నేను చేయబోయే పని సక్రమంగా పూర్తయ్యేలా చూడు తల్లి, మా ఇద్దరి మధ్య చిన్న మనస్పర్ధలు కూడా రాకుండా భార్యాభర్తలు అంటే ఇలా ఉండాలి అనేలా దీవించు తల్లి, మా ఇద్దరి మధ్యలోకి వేరే ఎవరూ రాకుండా చూడు తల్లి అని మొక్కుకొని మూడు మునుకలు వేసి బయటికి వచ్చేసరికి ముందుగానే ఇదంతా చేస్తారని తెలిసిన రామ్ టవల్ పట్టుకుని సీత బయటికి రాగానే చలికి వణికిపోతుంటే తన షర్ట్ సీతకి వేసి తల తుడుస్తూ, ఇలా చెరువులో మునగాలి అనుకున్నప్పుడు వెనకే ఒక టవల్ ఒక డ్రెస్ తెచ్చి పెట్టుకోవాలని తెలియదా, చూడు ఎలా తడిచిపోయావో, ఇంటికి వెళ్ళేసరికి జలుబు జ్వరం రాదా అని అరుస్తూ ఉంటే చుట్టూ ఉన్న పెళ్లి కాని అమ్మాయిలు కట్ బనియన్లో బయటికి కనిపిస్తూ ఉన్న రామ్ బైసిప్స్ చూసి Thank you for listening and please like, share, comment and subscribe.